అమ్మా ఇదిగోండమ్మా, నా మట్టి తెచ్చాను. ఇది చిన్నప్పటి నుంచి మా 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 ఊర్లకి వెళ్ళి తరతరాలు ఇదే పొయ్య, తరతరాలు ఇప్పుడు కూడా ఇదే పొయ్య, ఇదే పొయ్య. పిడకలు వీటితోనే కానీ స్టవ్ ఎవలో కొనుక్కుంటే కొన్నారేమోలే కానీ బండ ఎవ్వరికాడ ఉండదు. అందరు ఈ పొయ్యిల మీదే వండుతాం. రెండు రకాల పొయ్యిలు, మూడు రకాల పొయ్యిలు, నాలుగు రకాల పొయ్యిలు ఇవే చేస్తాం అనమాట. దీని మీదే మనము ఏ చేసుకున్నా కానీ నిలబడుతుంది అనమాట శుభ్రంగా. అరిసెల పిండి, అట్లు మనం ఏదైనా చేసుకో, తొందరగా అయిపోద్ది. పుల్లలు పెడతాం కదా, తొందరగా అయిపోద్ది పిడక పొయ్యిల.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఆరోగ్యం ఆరోగ్యం కడిగేవా ఈ పుల్లలతోని ఈ పొయ్యి మీద వండుకుంటే రుచి రుచి రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. సూపర్. ఇలాంటివన్నీ చేసుకొని తినబట్టే నేను ఇప్పుడు ఇంత కంఠం మీతో మాట్లాడుతున్నాను తెలుసా. ఇప్పుడు ఇదంతా మెత్తగా మెదుపుతున్నాను అనమాట. ఇప్పుడు ఈ మెత్త మెదిపిన తర్వాత పొయ్యి రెడీ అయిపోతుంది అనమాట. ఈ పొయ్యి మీద వెనక ఒక కుండ పెట్టుకోవచ్చు, ముందు ఒక కుండ పెట్టుకోవచ్చు. వెనక మనం మంట పెట్టుకున్న ఈ ముందు మంట వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట. రెండు సమానంగా ఉంటాయి, శుభ్రంగా రెండు సమానంగానే ఉడికిపోతాయి. కంగారు ఏం పడక. పప్పు కానీ పెట్టుకున్నాం అనుకో రుచి ఎంత బాగుంటుందో అసలు. మట్టి కుండలో పప్పు పెట్టుకొని ఇలాంటి పొయ్యి మీద పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో తెలియదు. కడుపుడు అన్నం తినేస్తామంట, అంత బాగుంటుంది. కాకపోతే పాసెక్కదు, అంటే కొద్ది వాసన రాదు. రెండు రోజులు ఉన్నా కానీ మట్టి కుండలో వండుకుంటే వాసన రాదు. ఈ పొయ్యి మీద కానీ మట్టి కుండల మీద కానీ వండుకుంటే వాసన రాదు. అలా చేసుకుంటే వాళ్ళం మేము కాదు, మా తరాలు కాదు, మా అమ్మ కాదు, మా అమ్మమ్మ తరం కాదు, మా అసలు తర దీనికి పొయ్యికి తరమే లేదు మాలోను. మాకు మా Srikakulam జిల్లాలో పొయ్యికి తరాలే లేవు. లే ఎవ్వు ప్రతి ఒక్కరు ఇదే పొయ్యి, ప్రతి ఒక్కరు. ఒకళ్ళు ఇప్పుడు గ్యాస్ బండ తెచ్చుకున్నా కానీ ఈ పొయ్యిని వదలరు, ఈ పొయ్యే చేసుకుంటారు. ఈ పొయ్యి మీద చేసుకుని ఆ గ్యాస్ బండ ఎటుయో పెట్టుకుంటారు. అది ఇప్పటికైనా కానీ ఫ్రిడ్జ్లో పాడా మాకు ఫ్రిడ్జ్లు పో ఫ్రిడ్జ్లు అంటే ఏంటో కూడా తెలియదు అప్పుడు రోజుల్లో మాకు.
అప్పట్లో ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లు కూడా లేవు కాబట్టి.
ఇప్పుడు ఫ్రిడ్జ్లు వచ్చేసినాయి. నేను ప్రతి పే దంపుడు బియ్యం దంచుకోవడం, రోడ్లు వేసి దంచుకోవడం, రో రోలు ఇంటికి మధ్యలో ఉంటుందమ్మా రోలు. ఆ రోట్లో నేసుకొని నలుగురు కూడా దంచవచ్చు, ముగ్గురు కూడా దంచవచ్చు, దంచుతారనమాట. పండగ వస్తే ఆ అట్లు పిండి, అదే ఇది బియ్యం పిండి రావడానికి రోట్లో నేసి మగవాళ్ళు దంచుతారు. అది ఇంట్లోనే. అలాంటివన్నీ పొయ్యి మధ్యలో పెడతారనమాట. పెద్ద రాయ, పెద్ద రాయితోనున్న రోల్ని తీసుకొచ్చి మధ్యలో పెట్టి పేస్టింగ్ చేసేస్తారు. ఇంకా మట్టి రా దాంట్లోనే పచ్చడి కూడా నూరుకోవచ్చు. ఇప్పుడు ఈ రోళ్ళు అటు ఇటు తీసుకెళ్లే కంట అది మధ్యలో పెట్టి పచ్చడి కూడా నూరుకోవచ్చు.
అదిగోండి చూడండి, పెద్దమ్మ రెడీ చేస్తుంది పొయ్యి పొయ్యిని. కాకపోతే కొద్దిగా మా మనకి మట్టిలో చేపెడుతున్నాము అని ఏమనుకోకుండా మనం తయారు చేసుకుంటే దీనంత మంచిగా ఆరోగ్యంగా ఆనందంగా ఏది ఉండదు. చూడండి ఎలా తయారు చేస్తుందో.
అంటే పొక్కళ్ళు పెడుతున్నాను, దాన్ని పొక్కళ్ళు అంటాం మేము. అంటే నాలుగు పక్కల పొక్కలు పెడితే కుండలు నిలబడడానికి అనమాట. అది మీకు కొన్ని అర్థం కావచ్చు, కొన్ని అర్థం కాకపోవచ్చు. నా అంతటోళ్ళకి తెలుసు. శ్రీకాకుళం జిల్లాలో పుట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ పొయ్యి తెలుసు బాగా. నాకంటే చిన్న వాళ్ళు చూసుకుంటే మీకే తెలిసిద్ది. ఈ పొయ్యి పెట్టుకుంటే బయట కూడా వండుకోవచ్చు, ఇల్లు మా మాసిపోదు, ఇల్లు బూజు పట్టడం అట్టట్టు ఉండవు. బయటే పెడతారు, బయట పెట్టుకుని వండుకోవచ్చు శుభ్రం నీట్గా. నీ ఇప్పుడు ఇప్పుడు ఈ పొయ్యిలకు కూడా గొట్టాలు వచ్చినాయి అనమాట. పొగ రాకోకుండా గొట్టాలు కూడా వచ్చినాయి, పెడతారనమాట. అన్నీ సూపర్గా ఉంటుందమ్మా. నేను నమ్మండి నమ్మప్పండి, పెద్దమ్మ ఎప్పుడైనా సరే అబద్ధాలు ఆడిన మనిషి కాదు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఏదైనా పర్వాలేదు, శుక్రవారం వస్తే మళ్ళీ అలా అలాగే అలాగే ఇప్పుడు ఇది చేసినట్టుగా అలాగ అడుక్కోవడం అలా చేసుకుంటాం అన్నమాట. చేసుకున్న ఉంటుంది, అందంగా ఉంటుంది. మీకు నచ్చితే నా వీడియో చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నన్ను నిలబెడతారని మరీ మరీ కోరుకుంటున్నాను. మొత్తం వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి.
నేను అర్థం.